టమాటా రైతులు ఎక్కువ లాభాలు సాధించాలంటే వేసవిలో టమాటా సాగు చేయాలని చెప్తున్నారు. ఎందుకంటే మార్కెట్లో దిగుబడి లేనప్పుడు మన పంట మార్కెట్కి పోతే దానికి రేట్ ఎక్కువ ఉంటుంది అన్నది మార్కెట్ సూత్రం. సో నిజంగానే సమ్మర్ టమాటాని ఏ టైంలో నాటుకోవాలి, ఎప్పటి వరకు దిగుబడి వస్తుంది, దానికోసం అంటే సమ్మర్లో టమాటాను సాగు చేయడానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంది, అదేవిధంగా షేడ్ నెట్ల కింద అంటే మెయిన్గా వైట్ షేడ్ నెట్ కింద టమాటాను సాగు చేయడం ద్వారా పంటను కాపాడుకోవచ్చు అన్నటువంటి అభిప్రాయం కూడా ఉంది. సో ఈ సాంకేతిక విషయాలన్నీ మనకు వివరించడానికి మునుగోడు horticulture ఆఫీసర్ విద్యాసాగర్ ఉన్నారు. మీరు చూస్తున్నారు భూమిపుత్ర, నేను క్రాంతి. విద్యాసాగర్ గారిని అడిగి నిజంగానే వేసవిలో టమాటా సాగు చేసుకుంటే రైతులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఏమి చర్యలు తీసుకుంటే రైతు నష్టపోకుండా బయటపడతాడు, అదేవిధంగా షేడ్ నెట్కి సంబంధించిన వివరాలు కూడా, షేడ్ నెట్ మన్నిక గురించి కానీ, షేడ్ నెట్ ఖర్చు గురించి కానీ, షేడ్ నెట్ లేఅవుట్ గురించి కానీ, ఈ విషయాలన్నీ విద్యాసాగర్ గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే విద్యాసాగర్, మరొకసారి మీకు భూమిపుత్రకు స్వాగతం. సో ఈరోజు సమ్మర్ టమాటా గురించి చేద్దాం, ఎందుకంటే సమ్మర్ టమాటాకు డిమాండ్ ఎక్కువ ఉంటుంది మార్కెట్లో, రైతుకు కూడా మంచి లాభాలు వస్తాయని చెప్తున్నారు కదా. అంటే నిజంగానే సమ్మర్లో క్రాప్ రావడానికి ఎప్పుడు నారు పోసుకోవాలి, ఎప్పుడు నాటేయాలి, అసలు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంది?
ముందుగా భూమిపుత్ర యూట్యూబ్ ఛానల్ వీక్షిస్తున్న రైతు సోదరులందరికీ నమస్కారం. చాలామంది సమ్మర్ టమాటో సమ్మర్లో వేస్తే క్రాప్ వస్తుంది అని చెప్పేసి చెప్తారు. టమాటాను మూడు వందల అరవై ఐదు రోజులు నిత్య జీవితంలో వాడతారు.
అవును.
మూడు వందల అరవై ఐదు రోజులు టమాటా వాడినప్పుడు టమాటాకు సంబంధించినటువంటి పంటకు సంబంధించినటువంటి దాంట్లో ఎప్పుడెప్పుడు ఏ ఏ టైంలో తీసుకురావాల్సిన అవసరం ఉంటుంది.
ఓకే ఓకే
అంటే ఎప్పుడు వేసుకుంటే ఎప్పుడవుతుంది. సమ్మర్ టమాటా అనగానే సమ్మర్లో ఏప్రిల్లో నారు పోసుకుంటా, మేలో నారు పోసుకుంటా అని చాలామంది అపోహపడతారు. అసలు విషయం ఏంటంటే టమాటా అనే పంట నారు పోయాలంటే నారు ఇరవై మూడు రోజుల నుంచి ఇరవై ఐదు రోజుల నారు.
ఓకే ఆహా అవును.
ఇది చాలాసార్లు చాలా విషయాల్లో చాలా సందర్భాల్లో చాలా ఛానల్స్లలో కూడా చెప్పినాం. మళ్ళీ మీ ద్వారా కూడా మళ్ళీ చెప్పేది ఏంటంటే ఇరవై మూడు రోజుల నుంచి ఇరవై ఐదు రోజుల నారు వయసు కలిగినటువంటి ఇరవై మూడు రోజులు ఆ నారును ప్రధాన పొలంలో నాటుకోవాలి.
నారుని నాటుకోవాలి. ఓకే.
ఇది నాటుకున్న ప్రధాన పొలం లోపల అరవై ఐదు రోజుల నుంచి డెబ్బై రోజులకు టమాటా కాయ మన చేతికి వస్తుంది, పంట చేతికి వస్తుంది, మొదటి క్రాప్ చేతికి వస్తుంది.
చేతికి వస్తుంది, పంట వస్తుంది చేతికి. ఓకే. అవును.
ఆ రైతుకు ప్రొడక్టివ్ ఈల్డ్ అంటే మంచిగా చెట్టుకో కిలా కిలోన్నర ఎప్పుడు తెంపినప్పుడల్లా రావడానికి జరగాలంటే ఎనభై ఐదు రోజులు తొంభై రోజులు టైం పడుతుంది.
పడుతుంది. ఓకే.
తొలత కాయలు తెంపుకున్నప్పుడు రెండు కాయలు మూడు కాయలు ఎట్లయితే వస్తుంటాయో జరుగుతుంటాయో అట్లా.
అవును అవును అవును.
సో ఎన్ని రోజుల వరకు చేసుకోవచ్చు? ఏడ నార్మల్గా వర్షాకాలం కల్టివేషన్లో చేసినప్పుడు టెంపరేచర్స్ బయట ఉండేటువంటి టెంపరేచర్స్ను బట్టి వర్షాకాలంలో పంట తీయాలనుకుంటే రోణికార్తలో నారు పోసుకోవాలి.
ఓకే.
రోణికార్త అంటే మే ఇరవై ఐదు తారీఖు తర్వాత నుంచి నారు పోసుకోవాలి, మే ఇరవై ఐదు తారీఖు ఆ టైంలో నర్సరీలో.
ఓకే. హుహు. ఓకే. ఓకే. హ్మ్.
సో ఇది మే ఇరవై ఐదుకు వస్తే జూన్ ఇరవైకి జూన్ పదిహేనుకు మెయిన్ ఫీల్డ్లో పెడతారు.
అవును. అవును.
ఇది వర్షాకాలం అంటే ఆగస్ట్ లోపల పంట స్టార్ట్ అవుతుంది.
అవును.
ఆగస్ట్ ఫిఫ్టీన్ ఆగస్ట్ ట్వంటీకి పంట స్టార్ట్ అయ్యి so September October ending November వరకు ఈ పంట కొనసాగింపు జరుగుతుంది.
Okay. హ్మ్. ఓకే.
చలికాలం పంటకు సంబంధించింది మెజారిటీగా అసలు టమాటాను పారబోసే టైం ఏంది, అసలు టమాటాకు సంబంధించినటువంటి కామన్గా వచ్చేటువంటి పంట ఏది అని ఎవరన్నా అడిగితే సెప్టెంబర్లో అక్టోబర్లో నారు పోసుకుంటారు.
హ్మ్. హ్మ్. ఓకే. హుహు.
సెప్టెంబర్ అక్టోబర్లో నారు పోసుకొని సెప్టెంబర్లో పోసుకుంటే అక్టోబర్లో ట్రాన్స్ప్లాంట్ చేస్తారు, అక్టోబర్లో పోసుకుంటే నవంబర్లో ట్రాన్స్ప్లాంట్ చేస్తారు.
హ్మ్. అవును. నవంబర్‌లో. అవును.
అంటే ట్రాన్స్ప్లాంటేషన్ అంటే మెయిన్ ప్రధాన పొలంలో నాటుకోవడం.
నాటుకోవడం. అవును.
సో అప్పుడు అక్టోబర్లో పెట్టుకున్నప్పుడు అది డిసెంబరు, జనవరి, ఫిబ్రవరి ఈ మూడు నెలల్లో వస్తుంది.
హ్మ్. అవును.
టమాటా చలిని అత్యంత ప్రేమించేటువంటి పంట టమాటా పంట.
ఓకే. ఓకే.
చలికాలంలో మీరు ఏడేసినా టమాటా కాయలకు సంబంధించినటువంటి ఈ క్లైమేట్ కండిషన్ సూటబుల్ అవుతుంది.
ఓకే. హుహు. ఓకే.
ఈ క్లైమేట్ కండిషన్ సూటబుల్ అవుతుంది కాబట్టి మీరు ఎక్కడ చూసినా డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి ఈ నెలలల్లా విపరీతమైన ఉంటుంది.
అవును. విపరీతంగా ఉంటది పంట.
రూపాయి కిలా, ఆటన కిలా రోడ్ల మీద పారబోసి టమాటా పంట అసలు వస్తలేదు, జరగట్లేదు అనే పరిస్థితి చెప్తారు.
<chuckles> అవును. రేట్ రాట్లేదు. అవును.
సో ఎప్పుడైతే ఫిబ్రవరి మార్చ్ అయిపోతుంటే మార్చికు రెండు రూపాయలు, ఐదు రూపాయలు, ఎనిమిది రూపాయలు, ఏప్రిల్ వస్తే పది రూపాయలు రైతు రేటు, ఎనిమిది రూపాయలు, పది రూపాయలు అట్లా పెరుగుతుంది.
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే. ఓకే.
ఏప్రిల్ అయిపోయి మళ్ళీ మే స్టార్ట్ అవుతున్నప్పుడు పదిహేను రూపాయలు, ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు, నలభై రూపాయలు.
రేటు పెరుగుతది.
జూన్ వచ్చిన తర్వాత జూన్లో క్రాపు ఎక్కడ అందుబాటులో ఉండదు, ఎండలకు టెంపరేచర్కి సంబంధించింది పోదు.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
సో ఈ క్రమంలో జూన్లో జూలైలో వంద రూపాయల కిలో టమాటా కొన్నటువంటి యాపిల్స్ కంటే టమాటా పిరం అని చెప్పి ఐటమ్స్ మనం పేపర్లలో వాటిలలో చూస్తుంటాం.
హ్మ్. ఓకే. అవును. అవును. అవునవును. అవును.
సో డిసెంబర్కు జూన్కు, డిసెంబర్ ఏమో పారబోసే పరిస్థితి, డిసెంబర్ జనవరి, మళ్ళీ జూన్కి వచ్చేసరికి ఈ వేరియేషన్స్ ఉంటాయి.
అవును. హ్మ్. ఓకే.
అంటే టమాటా పంట మూడు వందల అరవై ఐదు రోజులు డిమాండ్ ఉన్న పంట ఎప్పుడు డిమాండ్ ఉంటుంది, ఎప్పుడు డిమాండ్ ఉండలేదు మార్కెట్లో.
హ్మ్. హ్మ్. ఓకే. ఉంటది మార్కెట్‌లో. హ్మ్.
ఎప్పుడు ప్రైస్ మార్కెట్లో ప్రైస్ ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు రావాలంటే నేను ఎప్పుడు ప్లాన్ చేయాలి.
హ్మ్. ఓకే. ఓకే.
నాకు వర్షాకాలంలో కూడా కొన్నిసార్లు వర్షాలు విపరీతంగా పడి వాగులు వంకలు సాగి మొత్తం పంట అంతా నష్టపోయినప్పుడు డెఫినెట్లీ పంట ఎక్కడ అందుబాటులో లేనప్పుడు మంచి రేట్ వస్తుంది.
అవును. డ్యామేజ్ అయింది. హ్మ్. మంచి రేటొస్తది. అవును.
సో ఇలా టమాటా పంటను ప్లాన్ చేసుకునేటప్పుడే మూడు వందల అరవై ఐదు రోజులల్లా ఏ నెల వేస్తే ఏ నెలకు వస్తుంది, ఏ నెల ముందు ప్లాన్ చేసుకుంటే ఎప్పుడు వస్తుంది.
హుహు. హ్మ్. అవును. ఓకే.
మీరు అడిగిన సమ్మర్ టమాటా, సమ్మర్ అంటేనే మార్చ్, ఏప్రిల్, మే, జూన్కి వచ్చేసరికి మళ్ళీ వర్షాకాలం స్టార్ట్ అవుతుంది.
అవును. అవును. వర్షం స్టార్ట్ అయితది. అవును.
సో ఈ మార్చ్, ఏప్రిల్, మే June first week, June second week లోపల ఈ సమ్మర్ పీక్ టెంపరేచర్ ఉన్నప్పుడు మనం చేయాలి క్రాప్ రావాలి అంటే ఖచ్చితంగా జనవరి ఎండింగ్ ఫిబ్రవరికి నారు పోసుకోవాలి.
ఓకే. హ్మ్. ఓకే. నాటుకోవాలి. నారు పోసుకోవాలి. జనవరిలో నారు పోసుకోవాలి ఇగ.
జనవరి ఎండింగ్ ఫిబ్రవరిలో నారు పోసుకోవాలి.
ఓకే.
బెస్ట్ టైం ఏంది?
హ్మ్.
మీరు మీ నాలెడ్జ్లో బెస్ట్ టైం ఏంటంటే సంక్రాంతి వెళ్ళంగానే టమాటా నారు పోయాలి.
నారు నారు పోయాలి అంతే. సంక్రాంతి ఎల్లారి పదిహేను ఫిక్స్డ్ డేట్స్ అవి.
సంక్రాంతి ఎప్పుడు పదమూడు పద్నాలుగు పదిహేను తారీఖులలో వస్తుంది.
అవును.
సో సంక్రాంతి వెళ్ళిన తర్వాత టమాటా నారు పోసుకోవడం ద్వారా ఫిబ్రవరి పది తారీఖు పదిహేను తారీఖు నాటుకుంటాం.
హ్మ్. ఓకే. నాటుకో.
ఎందుకు ఫిబ్రవరి పదిహేను తారీఖు ఇరవై తారీఖులోనే నాటుకోవాలి, ఎందుకు జరగాలి అంటే ఫిబ్రవరి వెళ్ళిపోతున్నప్పుడు మంచు యొక్క ప్రభావం వెళ్ళిపోయి క్రమక్రమంగా టెంపరేచర్ లెవెల్స్ పెరుగుతూ ఉంటాయి.
హ్మ్. హ్మ్. పెరుగుతా ఉంటాయి. పెరుగుతుంటాయి. అవును.
టెంపరేచర్ లెవెల్స్ పెరుగుతూ ఉంటాయి.
అవును.
ఎప్పుడైతే మార్చు స్టార్ట్ అయ్యి మార్చి పద్దెనిమిది తారీఖు ఇరవై తారీఖు వచ్చే ఒంటిపూట బళ్ళు వచ్చేసేస్తాయి పిల్లలకు. అప్పటికల్లా టెంపరేచర్స్ ఏకదమ్న రేస్ అవుతాయి.
హ్మ్.
చాలామంది ఏం చేస్తారు, ఫిబ్రవరిలో నార ఓర్చుకొని మార్చిలో ట్రాన్స్ప్లాంటేషన్ చేస్తారు.
మార్చిలో.
పెట్టుకుంటున్న కొద్దీ చస్తా ఉంటాయి చెట్లు.
ఎందుకంటే చిన్న మొక్క కదా అది.
చిన్న మొక్క అది తట్టుకునే పరిస్థితి కూడా దొరకదు.
హ్మ్. ఉండదు. హుహు.
సో స్టెబిలిటీ దొరకదు.
హ్మ్.
సో ఎప్పుడైతే ఫిబ్రవరి పదిహేను ఇరవై తారీఖు లోపలనే, అంటే మంచు పోలేదు, చలి ఇంకా పోతలేదు అనుకున్నప్పుడే ట్రాన్స్ప్లాంటేషన్ చేసుకోవడం ద్వారా ఈజీగా పికప్ అందుకుంటుంది మొక్క.
ఓకే. హ్మ్. ఓకే.
అప్పుడు పికప్ అందుకున్నప్పుడు ఎప్పటికప్పుడు మండలు రాగానే వాటిని స్టేకింగ్ చేస్తూ ఉండాలి.
హ్మ్. ఓకే.
చేస్తూ ఉంటే ఆ స్టేకింగ్ మీద అయితే సమ్మర్లో టమాటా వేసుకోవాలంటే ఖచ్చితంగా మూడు ప్రధాన అంశాలు ఉండాలి.
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే.
ఒకటి మల్చింగ్ ఉండాలి, రెండోది కంపల్సరీ పందిరి ఉండాలి, Compulsory shade net ఉండాలి.
ఓకే. Okay. Shade white white shade.
mulching ఎందుకు ఉండాలి అంటే ఈ సమ్మర్ లోపల హీట్ ఎక్కువైపోయి మొత్తం తేమ బయట అంతా ఆరిపోతూ ఉంటుంది.
అవును. అవును.
ఎక్కువ ఆరిపోతున్నప్పుడు నీళ్లు పోషకాలను ఒక మట్టి ముద్ద రూపంలో గుంజుకుంటుంది కాబట్టి మొక్క అది గుంజుకునేటప్పుడు ఈ మల్చింగ్ లాంటిది లేకపోతే సమ్మర్లో తొందరగా ఆరిపోయింది అనుకో, తొందరగా డ్రై అయిపోతే నీళ్లు మళ్ళీ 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 పెట్టాల్సి వస్తుంది.
హ్మ్. డ్రై అయిపోతది తొందరగా. అవును.
నీళ్లు మళ్ళీ మళ్ళీ పెట్టే క్రమంలో చాలామంది మధ్యాహ్నం పూట వేడివేడి నీళ్లు పెడతారు.
హ్మ్. అవును.
అంటే పైపులలో కాగి, ఈ ఇందులో కాగి, నేల మట్టి కూడా వేడిగుండి ఇవన్నీ జరిగినప్పుడు మొక్క యొక్క కణజాలం లోపల ఉడికిపోతుంది, ఇబ్బంది జరుగుతుంది, ప్రొడక్షన్ సరిగ్గా రాదు, ఈల్డ్ సరిగ్గా ఎక్స్పెక్టేషన్ తగ్గట్టు ఉండదు.
అవునవును. వేడిగుండి. హ్మ్. ఓకే. హుహు. రాదు. హుహు.
ఖచ్చితంగా
ఓకే.
ముఖ్యంగా సమ్మర్లో, వర్షాకాలం చలికాలంలో మీరు ఎప్పుడు నీళ్ళు పెట్టుకున్నా కొంచెం పర్వాలేదు, కానీ సమ్మర్లో వాటర్ మేనేజ్మెంటు కంపల్సరీ ఏడు గంటల లోపే వాటర్ మేనేజ్మెంట్ అయిపోవాలి.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. హుహు. క్లోజ్ అయిపోవాలి.
ఆరున్నర ఏడు గంటల లోపు సూర్యుడు అట్లకంచి వస్తున్నప్పుడే ఇక్కడ వాటర్ మొత్తం ఫర్టిగేషన్, వాటరు మేనేజ్మెంట్ మొత్తం కంప్లీట్ అయితేనే టమాటాలో సక్సెస్ ఉంటుంది.
ఓకే. కానీ వాటర్ ఆఫ్ చేయాలిగా. ఓకే. హుహు. ఓకే.
నెంబర్ వన్ ఇది సమ్మర్కి సంబంధించింది.
అది. సమ్మర్‌లో సంబంధించి. హ్మ్.
మీరు సమ్మర్ టమాటా గురించి అడిగారు కాబట్టి సమ్మర్ను స్ట్రెస్ చేస్తున్నాను నేను.
అవును. అవునవును. సమ్మరే ఇంపార్టెంట్.
హ్మ్.
సో రెండోది, ఆ ఫిబ్రవరి పదిహేను ఇరవై తారీఖుల్లో ఫస్ట్ పెట్టుకున్నప్పుడు ఆ పదిహేను తారీఖు ఇరవై తారీఖు తర్వాత నుంచి వాటర్ మేనేజ్మెంట్ క్రమంగా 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 పెంచుకుంటూ పెంచుకుంటూ పోతాం.
హ్మ్. ఓకే. హుహు.
సో ఏప్రిల్ పదిహేను ఏప్రిల్ ఇరవై తారీఖు కల్లా అరవై ఐదు రోజులు అరవై రోజులు వచ్చేసేస్తాయి ఫిబ్రవరి పదిహేనుకి పెడితే.
ఓకే. అవును. అవును.
సో అప్పుడు తొలికాయ అక్కడక్కడక్కడక్కడక్కడ వస్తుంది.
వస్తది. హ్మ్.
April ending May first week వచ్చేసరికల్లా మన దగ్గర ఫుల్ కాయలు స్టార్ట్ అవుతాయి.
ఓకే. హ్మ్. మే ఎండింగ్ వరకు.
మే ఎండింగ్ మే ఫస్ట్ వీక్లోనే మే సెకండ్ వీక్లోనే ఫుల్ కాయలు స్టార్ట్ అవుతాయి.
ఓకే.
మేలో ఎంత రేటు ఉండడానికి అవకాశం ఉంటుంది?
హ్మ్.
సుమారు ఇరవై రూపాయలు
ఓకే. కేజీ.
కేజీ ఉండడానికి అవకాశం ఉంటుంది.
హ్మ్. అవును.
ఓ ఐదు వందల రూపాయలకు ఆరు వందల రూపాయలకు బాక్స్ పోయే పరిస్థితి ఉంటుంది.
బాక్స్ పోతది. ఓకే.
సో మే దాటుతుంటే ఇంత పెద్ద హీటులో సమ్మర్లో ఉన్న ఇందులో వైట్ షేడ్ నెట్ ఉంటుంది, గ్రీన్ షేడ్ నెట్ ఉంటుంది, బ్లాక్ షేడ్ నెట్ ఉంటుంది, తర్వాత ఇంకా మల్టిపుల్ కలర్స్కి సంబంధించినటువంటి షేడ్ నెట్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే. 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 అంటే సమ్మర్ క్రాప్స్‌కి ఏమేసుకోవాలి?
ఖచ్చితంగా వైట్ షేడ్ నెట్ వేసుకోవాలి.
ఓకే. హ్మ్.
వైట్లో టేప్ నెట్ అని ఉంటుంది, టఫ్లెక్స్ నెట్ అని ఉంటుంది, మోనో అండ్ మోనో నెట్ ఉంటుంది.
హుహు. ఓహో!
Mono and mono net Telangana కండిషన్లో, బెంగళూరు కండిషన్లో సక్సెస్ఫుల్, కానీ మోనో నెట్ తెలంగాణ కండిషన్కు సూటబుల్ కాదు కాదు ఎందుకు సూటబుల్ కాదంటే తెలంగాణలో క్లైమేట్ కండిషన్లో నలభై ఐదు నలభై ఆరు నలభై ఎనిమిది డిగ్రీల ఉష్ణోగ్రత పెరుగుతుంటుంది.
ఓకే. హ్మ్. సూటబుల్ కాదు. హుహు. హ్మ్. అవును.
సో ఈ మోనోనెట్ ఏం చేస్తుందంటే ఒక దగ్గర నుంచి రిఫ్లెక్షన్ ఇచ్చి మిగతా చోట్లకు కూడా ఈ టెంపరేచర్స్ను పంపుతూ ఉంటుంది.
పంపుతది. ఓకే.
బెంగళూరు లాంటి వెదర్లో ఏమవుతుందంటే ఒక దగ్గరనేమో క్లౌడీ ఉంటుంది, ఓ దగ్గరనేమో సన్లైట్ ఉంటుంది.
సన్ ఉంటది. అవును.
సో ఇట్లా క్లౌడీ సన్లైట్ ఉన్నప్పుడు మోనోనెట్ ఏం చేస్తుందంటే మోనో అండ్ మోనోనెట్ ఇక్కడ వచ్చిన సూర్యరశ్మిని కూడా అన్ని చోట్ల పరావర్తనం చెందించి ఈక్వల్ డిస్ట్రిబ్యూషన్ చేస్తుంది.
చేస్తది.
ఇది మోనోనెట్ యొక్క ప్రత్యేకత.
ఓకే.
ఈ మోనోనెట్ యూవీ స్టెబిలైజేషన్ జరుగుతుంది, యూవీ రేస్ను ప్రొటెక్ట్ చేస్తుంది, మొక్కను రక్షిస్తుంది.
హుహు. హుహు. ఓకే.
టేప్ నెట్టు, టఫ్లెక్స్ నెట్టు మిగతా కం వీటికి సంబంధించినటువంటి ఈ నెట్లు కూడా యూవీస్ను కంట్రోల్ చేస్తాయి.
హుహు. ఓకే.
తర్వాత మనకు కావాల్సినటువంటి టెంపరేచర్ను రెడ్యూస్ చేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది.
ఓకే. హ్మ్.
సో ఈ నెట్ ఏం చేస్తుంది అంటే వైట్ కలర్ షేడ్ నెట్ ఎందుకు ప్రిఫర్ చేయాలి అంటున్నామంటే ఎండకు మనం ఎండకు పోయినప్పుడు తెల్లంగి ఎట్లయితే వేసుకుంటామో అట్లా ఒక చల్లదనాన్ని క్రియేట్ చేయడం కోసం పనిచేస్తుంది, యూవీ రేస్ను ప్రొటెక్ట్ చేస్తుంది.
హ్మ్. ఓకే. అవును. ఓకే. ఓకే.
రెండోది ఈక్వల్ డిస్ట్రిబ్యూషన్ ఆఫ్ సన్లైట్ను కూడా లైట్ డిస్ట్రిబ్యూషన్ దీంట్లో ఉంటుంది.
ఓకే. హుహు.
అంటే మోనో అంత ఉండదు, కానీ మోనో కంటే కొంచెం తక్కువ ఉంటుంది.
ఓకే. ఓకే.
రెండోది మొత్తం ఈక్వల్ లోపల యూనిఫామిటీ సన్లైట్ వైట్లోనే ఉన్నప్పుడు రిఫ్లెక్షన్కి సంబంధించినటువంటి దాంట్లో కానీ కూల్ బ్రిడ్జ్ ఇవ్వడం దాంట్లో కానీ హెల్ప్ జరిగినప్పుడు ఎప్పుడైతే పాలినేషన్ అంటే మొగ ఆడ పూలు కలిసి ఫలదీకరణం చెంది కాయలు వచ్చే క్రమంలో ఎండలకు ముప్పై ఐదు ముప్పై ఆరు డిగ్రీల ఉష్ణోగ్రత లోపు ఉన్నప్పుడే టమాటా యొక్క మొగ ఆడ పుష్పాలు కలుస్తాయి.
హ్మ్. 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 ఓకే. ఓకే.
సో ఈ మగ ఆడ పుష్పాల కలయిక జరగాలంటే ఎప్పుడైతే నలభై ఐదు, నలభై ఎనిమిది, నలభై రెండు ఇట్లాంటి టెంపరేచర్స్ వచ్చినప్పుడు పాలినేషన్ సెట్ కాదు.
ఉమ్. జరగదు. ఓకే.
సెట్ కానప్పుడు ఏమవుతుంది, కాయలు రావు, ప్రొడక్షన్ ఉండదు.
రావు, సహజం అంతే.
సో ఓపెన్ ఫీల్డ్లో వేసుకుంటా సార్ నేను అని అంటాడు.
ఉమ్.
ఓపెన్ ఫీల్డ్లో అసలు ఇంపాసిబుల్ కండిషన్. ఎందుకు ఇంపా ఇంపాసిబుల్ అంటే సమ్మర్లో ఓపెన్ ఫీల్డ్లో ఉండే ఆ టెంపరేచర్స్కు మగ ఆడ పూల యొక్క కలయిక జరగదు కాబట్టి ఉండదు.
ఓకే, సమ్మర్లో వేయద్దు. ఉహు. ఉమ్. ఓకే, క్రాప్ రాదు.
So whereas white shade net తీసుకున్నప్పుడు ఒక ఫోర్ టు ఫైవ్ డిగ్రీస్ టెంపరేచర్ను రెడ్యూస్ చేస్తుంది, తగ్గిస్తుంది.
ఉమ్. ఓకే, డిక్రీజ్ అయితే తగ్గిస్తుంది. ఉహు.
సో ఈడ నలభై రెండు ఉన్నప్పుడు నాలుగు డిగ్రీలు, ఐదు డిగ్రీలు, ముప్పై ఆరు, ముప్పై ఏడుకు వచ్చేసేస్తుంది.
ముప్పై ఏడుకి వస్తుంది. వస్తుంది.
సో ఈడ నలభై తొమ్మిది ఉంది, నలభై రెండు, నలభై మూడుకు వస్తుంది.
ఓకే.
అప్ టు మ్యాక్సిమం నలభై రెండు డిగ్రీల వరకు మొక్క తట్టుకోగలదు.
ఓకే.
నలభై ఐదు, నలభై ఆరుకు ఈ క్లైమేట్ కండిషన్ పోయిందనుకో ఇందులో కూడా మొక్కలు చచ్చిపోవడానికి అవకాశం ఉంటుంది.
ఓకే. ఓకే.
సో క్లైమేటు టెంపరేచర్స్ని యొక్క రిఫ్లెక్షన్ కూడా ఇంపార్టెంట్.
ఉహు.
తర్వాత ఈ టేప్ నెట్ ఏం చేస్తుంది అంటే ఒక తేమతో
ఉమ్. అంటే ఇప్పుడు ఈ వైట్ మనం వైట్ ఇది ఇప్పుడు ఇందులో కనపడుతుంది టేప్ నెట్ అన్నట్ట.
Tape net.
Okay.
So ఒక తేమతో కూడిన, మీరు కూడా నిలబడితే ఒక తేమ తేమ మాయిశ్చర్ ఉన్నటువంటి పరిస్థితిని, హ్యూమిడిటీ దగ్గర దగ్గరగా ఉన్నాయి, క్లోజ్ స్పేసింగ్ ఉన్నాయి కాబట్టి ఈ తేమనిస్తుంది.
ఉమ్. అవును, వస్తుంది, కొంచెం హ్యూమిడిటీ ఉంది ఇందులో. ఉహు.
ఈ తేమ ఏం చేస్తుందంటే మొక్క ఎదుగుదలను, ఎంకరేజ్మెంట్ను, పెరగడాన్ని సహకరిస్తుంది.
ఓకే. ఓకే.
సో ఇలా షేడ్ నెట్కి సంబంధించినటువంటి అంశాలలో మనం చేస్తాం.
ఉమ్.
షేడ్ నెట్ వేయాలంటే ఒకవేళ ఓపెన్ కండిషన్లో షేడ్ నెట్ వేయాలంటే, రేపు మళ్ళీ మిమ్మల్ని కూడా క్వశ్చన్ అడుగుతారు, షేడ్ నెట్ వేయాలి ఏం చేయాలి?
ఓకే. ఉమ్.
షేడ్ నెట్ వేయాలనుకుంటే ఐరన్ పోల్స్, రాడ్స్ ఇవన్నీ ఒక షేడ్ నెట్ స్ట్రక్చర్ వేయాలంటే ఒక ఎకరానికి ఇరవై లక్షల రూపాయల ఖర్చు అవుతుంది.
ఉమ్. ఓకే. ఓ. ఉమ్.
అదే ఒక ఎకరంలో పందిరి ఉంటుంది, శాశ్వత పందిరి.
ఉమ్. అవును.
మనం ఇంత ముందుకు శాశ్వత పందిరి మీద కూడా వీడియోలు చేసినాం.
అవును. అవును.
సేమ్ అదే శాశ్వత పందిరి రాతి కడీలు కానీ, ఐరన్ పోల్స్ కానీ, కరెంటు స్తంభాలు కానీ ఈ వేటితో ఏడుతోటి చేసిన ఈ షేడ్ నెట్ను మనం ఖచ్చితంగా ఫిబ్రవరిలో ట్రాన్స్ప్లాంటేషన్ చేస్తే ఫిబ్రవరిలోనే మొక్క పెట్టంగానే వేయాలి, లేదా మొక్క పెట్టకంటే ముందుకే షేడ్ నెట్ కండిషన్ను పరుచుకోవాలి.
రాతి కడీలతోటి. ఉమ్. ఐరన్ పోల్స్ కానీ. అవును. అవును. ఓకే. ఉమ్. ఓకే. ఓకే. పరుచుకోవాలి. ఉమ్.
చాలామంది ఏం చేస్తారు, ఏప్రిల్లో పరుచుకుంటాం, ఎండలు వచ్చినప్పుడు పరుచుకుంటాం, ఎండలు వచ్చినప్పుడు పరుచుకుంటాం.
ఉమ్.
Growth At a time మనం ఏం జరుగుతున్నామో అదే కండిషన్లో అందులోపల పెంచడం కోసం ప్రయత్నం చేయాలి.
okay. ఓకే.
రెండోది ఎంకరేజ్మెంట్ అవుతుంది, మొక్క యొక్క ఎదుగుదల కూడా ప్రాపర్గా ఉంటుంది.
ఉమ్. హుహు.
సో ఈ షేడ్ నెట్ను అది చేసుకోవాలి.
హుహు.
షేడ్ నెట్ని చేయాలనుకున్నప్పుడు ఈ పందిరి స్ట్రక్చర్ ఉంటేనే షేడ్ నెట్ వేయడానికి వస్తుంది. ఇది ఎందుకంటే లూజ్ షేడ్ నెట్ రూపంలో దొరుకుతుంది.
ఓకే. ఓకే.
సుమారు స్క్వేర్ ఫీటు నలభై రూపాయలు, స్క్వేర్ మీటర్ నలభై రూపాయల నుంచి నలభై రెండు రూపాయలు, నలభై ఐదు రూపాయలు రకరకాల కంపెనీలు చేస్తున్నాయి.
ఓకే. హుహు.
సో రకరకాల కంపెనీలు చేసేటువంటి ఈ షేడ్ నెట్కు ఎకరం మొత్తానికి ఒక లక్ష యాభై వేల నుంచి లక్ష అరవై వేల రూపాయల వరకు కాస్ట్ అవుతుంది.
హ్మ్. హుహు. కాస్ట్ అవుతుంది. సో ఆల్రెడీ ఆల్రెడీ ఉన్న పందిరి మీద వేసుకోవడానికి ఓకే.
తర్వాత ఉన్న పందిరి మీద వేసుకోవడానికి ఇది లూజ్గా దొరుకుతుంది.
హుహు.
సో దీంట్లో ఏంటంటే కస్టమైజ్డ్ సైజుస్ ఉంటాయి.
హుహు.
జనరల్గా one point two meter one point two మీటరే ఉంటుంది.
ఓకే.
సో కానీ ఇది ఒక నాలుగు మీటర్లు ఐదు మీటర్ల పొడవు ఉండడానికి అవకాశం ఉంటుంది.
ఓకే. అవును.
సో నాలుగు మీటర్లు ఐదు మీటర్ల పొడవు ఉండాలంటే మళ్ళీ ఈ షేడ్ నెట్ కొన్న తర్వాత దాన్ని స్టిచ్చింగ్ చేపిస్తారు.
హ్మ్. అవును.
స్టిచ్చింగ్ చేపించి ఆ స్టిచ్చింగ్ చేసిన షేడ్ నెట్ను తీసుకొచ్చి దీనిపైన వేయాల్సి ఉంటుంది.
అవును.
వేసేటప్పుడు ఏం చేయాలి, ఇటుపక్క కడీలు ఇటుపక్క కడీలు ఉన్నాయి.
అవును.
ఈ కడీల మధ్యలో ఎంత స్పేస్ ఉందో చూసుకొని ఆ స్పేస్ మొత్తానికి సంబంధించిన తాను, మనం బట్టలు గిట్లా కొంటే ఎట్లయితే తాను ఉంటుందో అట్లాంటి ఒక రౌండ్ షేప్లో ఉన్న తాను తీసుకొని వచ్చి మొత్తం పరచాలి.
ఓకే. అవును. అవును. ఓకే.
పరిచి అవతల కూడా మళ్ళీ పరుస్తాం కదా, ఈ పరిచిన దాన్ని దాన్ని దీన్ని జాయింట్ చేసి కుట్టుకోవాలి.
అవును. ఓకే.
ఇది ఒక షేడ్ నెట్. ఈ మధ్యలో జాయింట్ చేసేది కట్టేది. ఈ తాడు ఎట్లుందో అట్లా జాయింట్ చేసుకొని కడతారు. ఇది కట్టుకున్న తర్వాత రేపటి రోజున ఇది ఇప్పుతారు. స్టేకింగ్ చేసేటప్పుడు ఏ కర్రకు ఏ ఏ కొమ్మకు దాన్ని స్టేకింగ్ చేయాలి. ఇటు కడీలు ఇటు కడీలు ఉన్నాయి. ఓకే, ఈ గ్యాపులల్లా వీటిలల్లో ఉండదు కుట్టుకోవడం అనేది. ఇటు లాస్ట్కున్న ఈ లైన్లా ఇటు లాస్ట్కున్న ఈ లైన్లా ఈ రెండింటి మధ్యలోనే కుట్టుకునే పరిస్థితి ఉంటుంది. తర్వాత స్టేకింగ్ చేసేటప్పుడు ఒక కణుపుని తీసుకొని ఒక కొమ్మని తీసుకొని పైకి కట్టాలి, ఇంకో కొమ్మని తీసుకొని పైకి కట్టాలి. ఒక ఒక చెట్టుకే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పన్నెండు కొమ్మలు ఉన్నాయి. ఈ పన్నెండు కొమ్మలు పన్నెండు కొమ్మలకు సంబంధించినటువంటి కాయలు అందులోపల జాయింట్ అయి ఉంటాయి. కుట్టుకున్న తర్వాత మళ్ళీ క్రాప్ అయిపోతుంది.
హ్మ్.
ఎప్పుడు తీయాల్సి వస్తుంది మళ్ళీ, అది చాలా ఇంపార్టెంట్.
ఓకే. హ్మ్.
ఫిబ్రవరిలో వేసినాం, మార్చు, ఏప్రిల్, మే, జూన్.
అవును. మే. హ్మ్.
జూన్లో వర్షాలు స్టార్ట్ అయినాయి, రోణికార్త అయిపోయింది, మృగశిల కార్త వచ్చింది, వర్షాలు పడుతున్నాయి, టెంపరేచర్ లెవెల్స్ కూల్ డౌన్లోకి వస్తున్నాయి.
అవును. ఓకే. హ్మ్.
మొత్తం టెంపరేచర్ లెవెల్స్ రాగానే దీన్ని తీసేసేయాలి, మొత్తం షేడ్ నెట్ మొత్తం తీసేయాలి.
తీసేయాలి. ఓకే. ఇంగ అవసరం ఉండదప్పుడు ఇగ.
జూన్ ఇరవై తారీఖు ఆ టైం వరకు మొత్తం షేడ్ నెట్ తీయాల్సి వస్తుంది.
హ్మ్.
ఈ షేడ్ నెట్ తీసి మళ్ళీ జాగ్రత్తగా వలుచుకోవాలి. ఒకసారి షేడ్ నెట్ కొంటే నా కనీసం నాలుగు సంవత్సరాల నుంచి ఆరు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు కంపెనీయే వ్యారంటీ ఇస్తుంది.
హ్మ్. వస్తుంది. ఓకే.
అంతకంటే ఎక్కువ రెండు మూడు సంవత్సరాలు మనం జాగ్రత్తను బట్టి వాడుకోవడానికి అవకాశం ఉంటుంది.
పెంచుకోవచ్చు. అవును.
సో ఏంది మళ్ళీ షేడ్ నెట్ పెంచడం ద్వారా ఈల్డ్ ఏమైనా పెరుగుతుందా?
హ్మ్. హ్మ్. ఓకే.
ఈల్డ్ ఏమైనా పెరుగుతుందా?
హ్మ్.
నార్మల్గా ఓపెన్ కండిషన్లో నేల మీద టమాటాలు వేస్తే పది నుంచి పన్నెండు టన్నులు వస్తుంది ఎకరానికి.
హ్మ్. ఓకే. ఎకరానికి. ఓకే.
నేల మీద కాకుండా మనం స్టేకింగ్ లాగా చేసినాం అనుకోండి, పదిహేను నుంచి ఇరవై టన్నులు ఇరవై రెండు టన్నుల వరకు వస్తుంది ఓపెన్లో.
స్టేకింగ్. హ్మ్. ఏది ఓపెన్‌లో. ఓకే.
వేరాజ్ ఓపెన్లోనే వర్షాకాలంలో అయితే ఇరవై టన్నులు, చలికాలంలో అయితే ముప్పై టన్నులు ఓపెన్లోనే స్టేకింగ్ అయితే,
ఓకే. ఓకే. హ్మ్. ఓపెన్‌లో. అవును. ఓపెన్ స్టేకింగ్‌లో.
ఓపెన్ స్టేకింగ్లో.
ఓకే.
సో మామూలుగా ఎండాకాలం అయితే ఒక పదిహేను టన్నులు పది టన్నులు మనం ఎండాకాలం క్రాప్ రాకంటే ముందుకే మనం క్లోజ్ చేసుకోవచ్చు.
హ్మ్. ఓకే. ఓకే. ఓకే.
వెరాజ్ పందిరి లాంటి కండిషన్లో ఓపెన్ కండిషన్లో సమ్మర్ లోపల ఖచ్చితంగా ఇరవై నుంచి ఇరవై ఐదు టన్నులు ముప్పై టన్నుల వరకు క్రాప్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది.
హ్మ్. ఓకే. హ్మ్. ఓహ్! హుహు.
నలభై టన్నులు కూడా తీస్తున్న వాళ్ళు ఉన్నారు.
ఉన్నారు. ఓకే.
హయ్యెస్ట్గా నలభై టన్నులు నలభై ఐదు టన్నుల మార్కును కూడా టచ్ చేసిన వాళ్ళు ఉన్నారు సమ్మర్లో.
హ్మ్. సమ్మర్‌లో. ఓకే.
రైనీ సీజన్ వింటర్ సీజన్లో ఇట్లా పందిరి లోపల స్టేకింగ్ చేసి దాన్ని ఒక గ్రావిటీ ఫోర్స్ తోటి కనుక చేసినప్పుడు అరవై టన్నులు యాభై టన్నులు కూడా పాలీ హౌస్ను తలదన్నే రిజల్ట్ కూడా మన దగ్గర తీసినటువంటి కండిషన్స్ ఉన్నాయి.
స్టేకింగ్ ఉంటే. హ్మ్. హ్మ్. హుహు. ఓకే. ఓకే. ఉన్నాయి. ఓకే.
సో మనం యావరేజ్గా ఇరవై టన్నులు మినిమం వేసుకోవడానికి స్కోప్ ఉంటుంది.
ఓకే.
వేరే షేడ్ నెట్ వల్ల ఒక ఫైవ్ టన్స్ మినిమం, ఎందుకంటే యూనిఫామిటీ సన్లైట్ స్ప్రెడ్ చేసినప్పుడు యూనిఫామ్ ఫోటోసింథసిస్ జరుగుతుంది,
హ్మ్. హ్మ్. ఓహ్! ఓకే. ఓకే.
యూనిఫామ్ గ్రోత్ ఉంటుంది.
హ్మ్.
సో యూనిఫామ్ గ్రోత్ ఉన్నప్పుడు ఒక ఐదు టన్నులు ఆరు టన్నులు పెరగడానికి అవకాశం ఉంటుంది, దిగు దిగుబడి పెరిగే అవకాశం.
హ్మ్. దిగుబడి పెరిగే అవకాశం ఉంది. హుహు.
ఎప్పుడైతే ఐదు ఆరు టన్నుల దిగుబడి పెరుగుతుందో ఈ ఐదు ఆరు టన్నుల దిగుబడి ఈ షేడ్ నెట్ ఖర్చు కానీ మిగతా అన్నింటిని కానీ ఎల్లదీస్తుంది, ఒక క్రాప్లో ఎల్లదీస్తుంది.
హ్మ్. ఎలదీస్తది. ఒక్క క్రాప్‌లో ఎలదీస్తది. అవును.
సో కాబట్టి రైతు సోదరులు ఎవరైనా ప్లాన్ చేసుకోవాలనుకుంటే సమ్మర్ టమాటా అని ప్లాన్ చేయాలనుకుంటే సమ్మర్లో ప్లాన్ చేయరు.
హ్మ్. హ్మ్. ఓకే.
సమ్మర్కు ముందు ప్లాన్ చేస్తే సమ్మర్కి వస్తుంది,
సంక్రాంతి తర్వాత ప్లాన్ చే
సంక్రాంతికి ప్లాన్ చేస్తే సమ్మర్కి వస్తుంది.
వస్తది.
సో సంక్రాంతికి నేను ప్లాన్ చేయకుండా నేను మార్చిలోనే ప్లాన్ చేస్తా అంటే మార్చిలో ప్లాన్ చేసిన ఏప్రిల్లో ప్లాన్ చేసిన చాలామంది రైతుల యొక్క కష్ట నష్టాలను కూడా కళ్ళారా చూసినాం.
ఓకే. హ్మ్.
సో ఏప్రిల్లో వేస్తారు, కొంతమంది మేలో కూడా నాటాలనే ప్రయత్నం చేస్తారు. సో ఏ ప్రయత్నం చేసినా సో ఈ ఉన్నటువంటి హీటు టెంపరేచర్స్ వీటన్నింటికి మొక్క ఎదిగితే ఈ టెంపరేచర్ను తట్టుకోగలుగుతుంది.
హ్మ్. అవును. అవును. అవును.
కానీ ఎదిగే టైంలో నువ్వు తీసుకొచ్చి డైరెక్ట్ పెట్టడం ద్వారా నష్టం తప్ప లాభం చూసినటువంటి కండిషన్స్ చాలా వరకు ఉండవు.
ఓకే. హ్మ్. ఓకే. ఓకే. ఉండవు. హుహు.
కాబట్టి రైతు సోదరులకు మీ భూమిపుత్ర యూట్యూబ్ ఛానల్ ద్వారా చెప్పేది ఏంటంటే డెఫినెట్లీగా మీరు టమాటా పంటను ఎంచుకోండి.
హ్మ్.
టమాటా ఎప్పుడూ ముంచదు, టమాటా ఎప్పుడూ లేపుతుంది.
హ్మ్. ఓకే.
ఎందుకంటే మూడు వందల అరవై ఐదు రోజులు టమాటా లేకు ఏ ఇల్లు కూడా ఉండదు, ఏ ఇల్లు ఉండదు.
ఉండవు. అవును. అవును.
ఉల్లిగడ్డ టమాటా లేని ఇల్లు ఉండదు.
ఉండదు. అవును.
సో ఇలాంటి టమాటా అవసరం ఉన్నప్పుడు అది పండే సీజన్ అవసరం, దాని నేచర్ అవసరం, దాని సైన్స్ అవసరం.
హ్మ్. హ్మ్. ఓకే.
దాన్ని తెలుసుకొని మీరు కల్టివేషన్లో పోతే మీరు రాజు అవుతారు.
ఓకే. ఓకే.
తెలుసుకోకుండా డైరెక్ట్ పోతే
హ్మ్. <laughs> నష్టపోతారు.
ఇబ్బంది పడతారు, నష్టపోతారు.
ఓకే.
సో అది గుర్తుపెట్టుకోవాల్సిందిగా విజ్ఞప్తి.
ఓకే. అంటే సమ్మర్‌లో మనం మంచి పంట దిగుబడి తీయాలి అనంటే టమాటాను సంక్రాంతి తర్వాత నారు పోసుకోవాలి. ఫిబ్రవరిలో నాటుకోవాలి. అప్పుడు మనకు జూన్ వరకు క్రాప్ వస్తుంది.
జూన్ కాదు, జూలై ఆగస్టు వరకు వస్తుంది.
వస్తుంది. ఓకే.
ఏ టమాటా పంట అయినా అరవై ఐదు రోజులకు స్టార్ట్ అవుతుంది అని చెప్పినాం కదా.
ఓకే. అవును.
ఖచ్చితంగా నూట యాభై రోజుల నుంచి నూట ఎనభై రోజులు ఖచ్చితంగా క్రాప్ వస్తుంది.
వన్ ఎనభై క్రాప్ వస్తది. ఓకే.
సో ఓపెన్ కండిషన్లో వేసినాం, ఓపెన్గానే పెంచేసినాం, నేల మీదనే పరిచినాం అనుకోండి, నూట యాభై రోజులు కాగానే క్లోజ్ అవుతుంది.
హ్మ్. క్లోజ్ అయిపోద్ది. హ్మ్.
అరవై ఐదు రోజులు ప్లస్ నూట యాభై రోజులు అంటే ఒక డెబ్బై రోజులు అరవై రోజులు హార్డ్లీగా రెండు నెలలు, రెండున్నర నెలలు రెండున్నర నెలలు ఇస్తుంది.
అవును. రెండు నెలలు ఇస్తుంది. అవును.
సో కొంచెం స్టేకింగ్ చేసినాం అనుకో మూడు నెలల నుంచి నాలుగు నెలలు ఇస్తుంది.
One twenty days.
కొంచెం మంచి కండిషన్స్లో మంచిగా న్యూట్రియంట్స్, సప్లిమెంట్స్ ఇవన్నీ ఇచ్చినాం అనుకో ఐదు నెలల వరకు ఇస్తుంది.
ఓకే.
హైయెస్ట్ రెండు వందల పది రోజుల వరకు కూడా, అంటే మొక్క పెట్టిన రోజు నుంచి పంట మొత్తం తీసినంత వరకు కూడా పండించిన రైతులు ఉన్నారు.
ఆహా. ఓకే. ఓకే. ఓ టూ ఫిఫ్టీ డేస్.
రెండు వందలు అంటే సెవెన్ మంత్స్,
ఓ ఉమ్, అంతే కదా.
ఏడు మూడు ఇరవై ఒకటి.
అవును.
సో ఏడు నెలల వరకు, అంటే తను రెండు నెలలు పంట తీసేసేస్తే ఐదు నెలలు ప్రొడక్టివ్గా, అంటే one fifty days one sixty days ప్రొడక్టివ్గా crop తీసిన రైతులు కూడా ఉన్నారు.
ఐదు నెలల క్రాప్. ఓకే.
సో ఇరవై రోజులకు, ముప్పై రోజులకు, నలభై రోజులకు, యాభై రోజులకు పంట క్లోజ్ చేసుకుంటామా, లేకపోతే ఐదు నెలల వరకు నేను పంటను కాపాడుకుంటామా అనేది మీరు ఇచ్చే పోషణను బట్టి, మీరు ఇచ్చే నీటి యాజమాన్యాన్ని బట్టి, మీరు ఇచ్చే ఎరువుల యాజమాన్యాన్ని బట్టి టమాటా మీద డిసైడ్ అవుతుంది.
ఉమ్, okay. ఓకే. Okay. ఓకే. Okay. Right Sagar, thank you.
Thank you. కలుద్దాం.